Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా అయితే కనుక మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుక అయితే కనుక ప్రకటించడం జరిగింది. దసరా కానుకగా అయితే కనుక మహిళలకు పదిహేను వందల రూపాయలు అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. అంటే ఏపీలో మనకు ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క పథకం కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ అయితే కనుక ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయల చొప్పున అయితే కనుక నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అది కూడా మనకు S C, S T, B C, minority, O C అన్ని కులాలకు సంబంధించి మహిళలకైతే కనుక ఈ డబ్బులు జమ చేస్తారు. గతంలో ఏంటంటే కనుక మనకు వైఎస్ఆర్ చేయూత పథకము, అదేవిధంగా ఈబీసీ నేస్తము, కాపు నేస్తం పథకాలు అయితే ఉండేవన్నమాట. ఆ పథకాల ప్లేస్లోని రీప్లేస్ చేసి ఇప్పుడు మనకు ఆడబిడ్డ నిధి పథకం అనేది కూటమి ప్రభుత్వం అయితే కనుక ప్రారంభించడం అయితే జరుగుతోంది. సో ఈ పథకం ద్వారా అయితే కనుక అన్ని వర్గాల మహిళలకైతే కనుక నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే కనుక మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. పద్దెనిమిది ఏళ్ళ నుండి అరవై ఏళ్ళ మధ్యలో ఉండే మహిళలకైతే కనుక ఈ పథకాన్ని అయితే వర్తింపజేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పథకాన్ని మనకు ఈ దసరా కానుకగా ప్రారంభించే అవకాశం ఉన్నట్లయితే కనుక మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు. సో అంటే మనకు ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక ఈ అక్టోబర్ నెలలో అంటే ఈ దసరా కానుకగా విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్తున్నారనమాట. ఇంకా పూర్తిగా అయితే అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. అదేవిధంగా మనకు ఈ నెలలో ఒకవేళ మనకు ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, విధి విధానాలు విడుదల చేసినట్లయితే సో ఎవరెవరు అర్హులవుతారు, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీ మహిళలై ఉండాలన్నమాట. తప్పనిసరిగా ఏంటంటే కనుక పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళై ఉండాలి. అదేవిధంగా అరవై సంవత్సరాల లోపు కలిగిన వాళ్ళై ఉండాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే ఉండాలి. వీటితో పాటు బ్యాంక్ పాస్బుక్ జెరాక్స్ అయితే ఉండాలన్నమాట. తర్వాత సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట లబ్ధిదారులకు సంబంధించి. సో ఇవన్నీ అయితే కనుక మనకు ప్రాసెస్ అనేది అయితే చేయడం జరుగుతుంది. సో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా ఈ అక్టోబర్ నెలలో దీనికి సంబంధించి మనకు అఫీషియల్ అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు కేబినెట్ మీటింగ్ కూడా అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. అందులో కూడా ఈ పథకానికి సంబంధించి మనకు కీలక అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకేంటంటే కనుక దసరాకు సంబంధించి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. సో మళ్ళీ మనకు డబ్బులు విడుదల చేసే అదికి కొద్దిగా టైం పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్తో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.